హాయ్ అండి, welcome to Travel and Tasty Official. ఈరోజు మన ఛానల్లో పొన్నగంటి ఆకు ఫ్రైని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. మన కంటి చూపుకి ఈ పొన్నగంటి ఆకు కూర చాలా మంచిదండి. కంటి చూపుని మెరుగుపరుస్తుంది. అంతేకాదు మన బ్లడ్లో బ్యాడ్ కొలెస్ట్రాల్ చేరకుండా కాపాడుతుందండి. హెల్త్కి చాలా మంచిది ఈ పొన్నగంటి కూర. సైడ్ డిష్గా చాలా చాలా బాగుంటుంది. ముందుగా రెండు పెద్ద సైజ్ పొన్నగంటి ఆకు కూరల్ని తీసుకోవాలి. సగం వరకు కాడల్ని కట్ చేసేసేయాలి. మిగిలిన సగం ఇలా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. నీట్గా వాష్ చేసేసుకోవాలి. మూడు నాలుగు సార్లు వాష్ చేసేసిన తర్వాత ఇలా హోల్స్ ఉన్న గిన్నెలోకి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు జొన్నలు వేసుకోవాలండి. జొన్నలు బాగా పొంగేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. జొన్నలు బాగా వేగిన తర్వాత బాగా పొంగుతాయండి. అప్పటి వరకు కూడా బాగా వేయించుకోవాలి. అలాగే వేగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు కూడా వేసుకోవాలి. పల్లీలు కూడా లోపల వరకు బాగా వేగేంత వరకు బాగా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో ముందుగా ఈ పల్లీలు జొన్నలు వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నాను. ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని one and half tablespoon కారం కూడా వేసుకొని మూత పెట్టేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ తాలింపు గింజలు, మూడు ఎండుమిర్చి, అలాగే రెండు రెమ్మలు కరివేపాకును కూడా వేసుకొని కరివేపాకు కూడా బాగా వేగిన తర్వాత ఒక పెద్ద సైజ్ ఆనియన్ని కొంచెం మీడియంగా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోండి. మరీ సన్నగా ఏం అవసరం లేదు, ఇలా కట్ చేసుకొని వేసుకోండి. ఆనియన్ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ అవసరం లేదండి, ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఆనియన్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత పొన్నగంటి ఆకుకూరను కూడా వేసేసుకోవాలి. పొన్నగంటి ఆకుకూరను కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసేసిన తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో సెవెన్ టు ఎయిట్ మినిట్స్ బాగా ఉడికిచ్చామంటే చక్కగా ఫ్రై అయిపోతుందండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటిపోతుంది. ఆకుకూరలు చాలా త్వరగానే ఉడికిపోతాయండి, ఎక్కువ టైం కూడా పట్టదు. సెవెన్ టు ఎయిట్ మినిట్స్లోనే చక్కగా ఉడికిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. మీరు మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోవచ్చు. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసేసిన తర్వాత ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు నానబెట్టి ఉడికించినటువంటి పెసరపప్పును కూడా వేసుకోవాలండి. ఒక ఇరవై నిమిషాల పాటు నానబెట్టుకొని ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించామంటే చక్కగా ఉడికిపోతాయి. మరి ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికించిన పెసరపప్పుని ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెసరపప్పును కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగానే గ్రైండ్ చేసుకున్న పల్లీలు జొన్నల పొడి కూడా వేసేసుకోవాలండి. నేను ఇక్కడ ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకుంటున్నాను. మీరు కారం చూసుకొని మీరు ఎంత తినగలరో దాన్ని బట్టి చూసుకొని వేసుకోండి. ఈ పొడి మిగిలినా ఏం కాదు, తర్వాత మీరు ఏదైనా కర్రీస్లోకి యూస్ చేసుకోవచ్చు. అలాగే బాగా ఫ్రై చేసుకొని రెండు మూడు నిమిషాలు హై ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే పొన్నగంటి ఆకుకూర ఫ్రై రెడీ అయిపోతుంది. చాలా చాలా బాగుంటుందండి. రాగి సంగటిలోకి ఇంకా బాగుంటుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. Thank you.